రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధికి ప్రభుత్వం కట్టుబడి ఉందని CM Revanth Reddy స్పష్టం చేశారు. సచివాలయంలో CM Revanth రెడ్డితో ఫాక్స్కాన్ బృందం సమావేశమైంది. కొంగర్ కలాన్ వద్ద ఫాక్స్కాన్ ఉత్పాదక కేంద్రం నిర్వహణకు అవసరమైన సహకారం అందిస్తామని సీఎం చెప్పారు. ఫాక్స్కాన్ చేపట్టబోయే ప్రాజెక్టులకు ప్రభుత్వం నుంచి సహాయ సహకారాలు అందిస్తామని హామీ ఇచ్చారు. పారిశ్రామికంగా రాష్ట్రాన్ని అభివృద్ధి చేసేందుకు అన్ని విధాలా సిద్ధంగా ఉన్నామన్నారు సీఎం. ఇక పరిశ్రమల అభివృద్ధి ఏర్పాటుకు కావలసిన అనుమతులు సులభంగా అందించడంతో పాటు మౌలిక సదుపాయాలను కల్పిస్తామని తెలిపారు. ఈ సంస్థ ప్రధానంగా యాపిల్ ఐఫోన్లను తయారు చేస్తోంది. సంస్థ ఎలక్ట్రానిక్స్ ఉత్పాదక కేంద్రం ద్వారా రాష్ట్రంలో 1,00,000 ఉద్యోగాలు రానున్నాయి. మొదటి దశలో వచ్చే రెండేళ్లలో 25,000 ఉద్యోగాలు కల్పించనున్నారు. సీఎం రేవంత్ రెడ్డితో ఫాక్స్కాన్ ప్రతినిధులు భేటీ అయ్యారు. ఈ భేటీకి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కొండల్ మనకు అందిస్తారు. కొండల్,
Foxconn Company ప్రపంచంలోనే ఒక దిగ్గజ కంపెనీ. ఎలక్ట్రానిక్ అదేవిధంగా సెల్ ఫోన్ల తయారీలో చాలా ఫేమస్ కంపెనీగా ఉంది. ప్రస్తుతం అది హైదరాబాద్లో తన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను కూడా గత ఏడాది ప్రారంభించింది. గత మార్చిలో ఎంఓఏ కుదుర్చుకొని ఇప్పటికే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి సంబంధించి ఇప్పటికే పనులు కూడా స్టార్ట్ అయిపోయాయి. నెక్స్ట్ ఏడాదికి తొలి దశ పనులు కూడా పూర్తి అవుతాయి. మొత్తం 1,00,000 మంది ఉద్యోగాలు, 1,00,000 మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించేందుకు ఈ భారీ పెట్టుబడులు పెట్టింది ఈ సంస్థ. మొత్తం 1656 కోట్ల పెట్టుబడులు ఒక హైదరాబాద్లోనే పెట్టింది. అయితే ఈ కంపెనీ ప్రతినిధులు ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో భేటీ అయ్యారు, కలిశారు. కట్టసిగా ప్రభుత్వం మారింది. గత ప్రభుత్వంలో ఎంఓ అయింది, ఆల్రెడీ పనులు స్టార్ట్ అయ్యాయి. కొత్త ప్రభుత్వం, కొత్త సీఎంను వాళ్ళు ప్రత్యేకంగా కలవడం, ఫ్యాక్టరీకి సంబంధించి తమ సంస్థకు సంబంధించిన అంశాలన్నీ కూడా దీంట్లో చర్చకు వచ్చినట్టుగా తెలుస్తుంది. భవిష్యత్తులో ఈ పరిశ్రమకు మరిన్ని ఎలాంటి సహకారమైనా ప్రభుత్వం అందించేందుకు సిద్ధంగా ఉందని చెప్పి CM Revanth Reddy చెప్పడం జరిగింది. ఈ ఇండస్ట్రీ అన్నది, ఇండస్ట్రీతో ఉపాధి అవకాశాలు పెరగాలి, దీనికోసం ప్రభుత్వం నుంచి సహకారం, పూర్తి సహకారం పరిశ్రమలకు ఉంటుందని ఆయన ఒక మెసేజ్ కూడా ఇవ్వడం జరిగింది. మొత్తం చూసుకుంటే ఇది ఒక భారీ ప్రాజెక్టు అని చెప్పుకోవచ్చు. Telangana అడ్డాగా ముఖ్యంగా యాపిల్ ఫోన్స్ మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ దాదాపు 70% మ్యానుఫ్యాక్చరింగ్ ఇదే Foxconn Company చేస్తుంది. ఈ కంపెనీ దాదాపు ప్రపంచవ్యాప్తంగా తీసుకుంటే ఒక 24 దేశాల్లో ఒక అగ్రగామి సంస్థగా ఉన్న కంపెనీ ఇప్పుడు హైదరాబాద్ అడ్డాగా ఉంది. దీనికి ఈ కంపెనీ విస్తరణకు ఎలాంటి అవకాశాలు ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం మీకు పూర్తి స్థాయిలో సహకరిస్తుందని ప్రభుత్వం హామీ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం దేశంలో 4 స్టేట్లలో మాత్రమే ఈ Foxconn Company ఉంది. ఒకటి Telangana లో కొంగరకాలంలో ఒక యూనిట్ అయితే, ఏపీలో శ్రీ సిటీ ఉంది, అదేవిధంగా తమిళనాడు, అదేవిధంగా కర్ణాటక బెంగళూరు, ఈ 4. అయితే ఇంకా ఈ ప్రాజెక్ట్ను అంటే పరిశ్రమలకు పూర్తి అనుకూలంగా హైదరాబాద్ ఉన్న నేపథ్యంలో దీన్ని మరింత విస్తరించేందుకు కూడా ప్రభుత్వం పూర్తి స్థాయిలో మీకు సహాయ సహకారాలు అందిస్తున్న హామీని ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి ఇచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పష్టం చేశారు. దీనికి సంబంధించిన అనుమతులే అనుకోండి, ప్రభుత్వం నుంచి కావాల్సిన సహాయం అనుకోండి, ఎలాంటిదైనా ప్రభుత్వం ముందుండి సహకరిస్తుందని చెప్పి రేవంత్ రెడ్డి వారికి స్పష్టం చేయడం జరిగింది. దీంతో ఇక్కడ ఉన్న యువతకే అనుకోండి ఉపాధి అవకాశాలు పెరగాలన్నదే ప్రభుత్వం టార్గెట్. దీనికి కావాల్సిన అన్ని సదుపాయాలను ప్రభుత్వం అందిస్తుందని కూడా ఆయన చెప్పడం జరిగింది. మొత్తం ఈ ఫాక్స్కాన్తో 1,00,000 మందికి ఉద్యోగాలు కల్పించే దిశగా ఈ ఫాక్స్కాన్ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే 1,00,000 మందికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి. మొదటి దశలో 25,000కు పైగా ఉద్యోగాలు ఉంటాయి. అంటే పరోక్షంగా దీని ప్రభావం మరింత ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం రంగారెడ్డి జిల్లా కొంగరకలాన్లో ఈ ఫ్యాక్టరీ ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయిపోయింది కాబట్టి మొదటి దశ పనులలో ఇప్పుడు బిజీగా ఉంది. వచ్చే మార్చి నాటికి మొదటి దశ పనులు దాదాపుగా పూర్తి అవుతాయి. ఈ అన్ని అంశాలను కూడా CM Revanth రెడ్డికి వారు వివరించడం జరిగింది కంపెనీ ప్రజలు. అదేవిధంగా కంపెనీకి కావాల్సిన సహాయ సహకారాలు ఉంటాయి. పరిశ్రమల అభివృద్ధికి Telangana ప్రభుత్వం పూర్తి స్థాయిలో కట్టుబడి ఉంటుంది. కావాల్సిన అన్ని ఏర్పాట్లను ప్రభుత్వం దగ్గరుండి చూసుకుంటుందన్న హామీని కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఫాక్స్కాన్ బృందానికి ఇచ్చినట్లుగా సమాచారం ఉంది. సంధ్య.
రైట్ కొండల్.